ఇవాళ నా కోటి గుర్తుకొచ్చిన సందమైంది. ఇవాళ జరిగేటి పండుగ ఈ గొల్లపల్లె గ్రామములోన గుండె పోయిన వారిల్లల్లా గా తండ్రి కాచయ్య అనుకున్నాడు, గా తల్లి స్వరూపం అనుకున్నది. మా పుణ్యపు గర్భాన పది మంది కొడుకులు లేకపాయే, మా గర్భాన పుట్టిన పది మంది బిడ్డలు లేకపాయనావా. ఆరేళ్ళు ఏడేళ్ళు కూడా పదమూడు సంవత్సరాలు గొడ్డిగిన తర్వాత తిరిగిన తీర్థం లేదా, మొక్కని దేవుడు లేడాయే, పట్టని వ్రతము లేదాయే. మొక్కంగా మొక్కంగా మొక్కిన చేతుకు మోరుండలు పుట్టిన మోసిన మాడింటికలో ఊసిపోయిన సన్నమాయనావా. కొడుకులో లేనోడు కాసన్నా, బిడ్డలు లేనివాడు కాసన్నా, ఈ గుడ్డు బతుకు పాడువాడా పాడవాడా, నీది ఉండరాదు లండు జనమా లండు జనమా, బతకరాదు భూమి పైన అమరారా. ఎన్ని రోజుల బట్టి నేను గొడ్డు నింద పోయాలి, నా బతుకు పాడువాడా. నేనందరూ పుట్టలేదా, కొందరు వెరగలేదా? అమ్మయ్య గర్భాన నలుగురం పుడితే ముగ్గురికి సంతానం ఉన్నది కానీ నాకు కొడుకులు లేకపాయనావా. ఎవరు చేయని పాపం నేనే చేసిన భగవంతా, ఏమి తప్పు చేసిరా నాయనా? నీ గుడి గుండము గాను నీ గుళ్ళె మన్ను అయ్యా, నాకు మంచి కొడుకు నీయకుండా ఎడ్డున్నా గుడ్డున్నో నాకు ఒక్క కొడుకు నోడి గడితే ఎడ్డోడ నా కొడుకును వారెత్తునా, గుడ్డోడ నా కొడుకును నేను దూరం కొడుతున్నా అయ్యా. నా గర్భాన కొడుకులు లేకున్నా, గర్భాన బిడ్డలు లేకున్నా, పరా ఇంటి పిల్లల కాశపడి ఎవరినల్లా తీసుకొని వచ్చి సాదుకుందా అంటే అక్క పిల్ల ఆకలికి వస్తుందా, చెల్ల పిల్ల చేతికి వస్తుందా? పరాయి పిల్లలు మన పిల్లలు అనుకోని పండ్లు కొనిస్తే తినదాకా మన ఇంటికాడ ఇంటారు, ఆ తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయిన సన్నం అవుతుంది. అవా చదువుకున్న పిల్లలకు నిజం అనేది నిప్పు లాంటిది. ఓనాడు కాకుండా ఓనాడు నా కడుపులో పుట్టిన కొడుకు కాదు, నా కడుపులో పుట్టిన బిడ్డ కాదని తెలిస్తే నేను సాధన చేతులు చట్టు బండలు చేసి సాధన కొడుకు ఏడ దూరం అవుతాడో, సాధన బిడ్డ ఏడ దూరం అవుతుందో అని భార్య స్వరూపవ్వకు, ఓ భార్య స్వరూప, మన కొడుకు లేకున్నా పర్వాలేదు, బిడ్డలు లేకున్నా పర్వాలేదు, సత్యదాకా నువ్వు నాకు తీరే నేను నీకు తీరని ధైర్యం చెప్పిండా అమ్మా.
నువ్వు నన్ను కొడుకోలే చూసుకో, నేను నేను బిడ్డలే చూసుకుంటానని తీర చెప్పిన కాసందా ఇవాళ పోలేక పోలేక పొరలాడుకుంటే తన ప్రాణం పోంగా ఎండాది కట్టిందా, బంగారం అది కట్టిందా, కట్టిన ఇల్లాది కట్టిందా, భూములాది కట్టినయా, జాగరాది కట్టినయా, తోడబుట్టిన అన్నదమ్ములాది కట్టిండ్లు, కాచెల్లాది కట్టింది అవ్వా.
ఓ అన్న మల్లన్న,
అయ్యయ్యో
ఓ అన్న మల్లన్నా,
ఓ అన్న కుమరన్న,
ఓ తమ్ముడా కోరన్నా, నేను వెళ్ళిపోతానా? మీ తోడ పుట్టినా మీ కూడా పెరిగినా నేను నడవంతరాన వచ్చినోని, నేను నడవ పుట్టినోని నడవ బతుకైపోయానా అయ్యా.
అయ్యయ్యో
మీరందరూ కొడుకులు చూసుకుంటే బిడ్డలు చూసుకుంటే సంబరపడితే మిరుగాళ్ళ పిల్ల చూసుకుంటా మీలాంటి కొడుకు నాకొక్కడుంటే, మీలాంటి బిడ్డ నాకొక్క బిడ్డ ఉంటే మీరెంత సంబరముతోటి ఉన్నారో నేను అంత సంబరపడుతూనే అన్నలారా.
అయ్యయ్యో
మీ తోడ పోయి పోతానా, నా తమ్ముడు లేడని అన్నా, నా ఇల్లు మరవకు, నా తోమ మరవకే అన్నా. నేను ఉన్నన్ని రోజులు కాసన్న ఊళ్ళో ఉన్నాడా లేడన్న సన్నము నేను బతికిందే అన్నా.
అవ్వ వెనక పోవే.
అయ్యో ఒక్కనాడు నాకు చవడం లేక బాయే, ఒక్కనాడు నాకు ఊళ్ళో తోటి లొల్లి లేక బాయే.
ఒకనాడు నాకు దొడలేకపాయే, ఒకనాడు నాకు ఊళ్ళల్లా తోడి లొల్లిలేకపాయే.
నా గర్భాన పుట్టిన కొడుకులు లేకున్నా, గర్భాన పుట్టిన బిడ్డలు లేకున్నా ఊళ్ళో నేను మంచిగా చూసుకుంటే సచ్చినాడు గవాళ్ళే కొడుకోలే ముందర నడతారు, గవాళ్ళే బిడ్డలోలే నా వెనక ఎడుచుకుంటారనుకున్నవా అయ్యా.
ఆ
తండ్రి ప్రాణం పోంగా
రామ రాఘవ రామ
అన్నాను పిలుచుకున్నాడవా,
రామ రాఘవ రామ
తమ్ముణ్ణి పిలుచుకున్నాడవా,
రామ రాఘవ రామ.
తోడబుట్టిన చెల్లె వచ్చిందా?
ఓ చెల్లె రాజవ్వ,
ఓ చెల్లె రాజవ్వా, కడితిల్లు కనబడుతుంది చెల్లె, తోడత బావి కనబడుతుంది, కొంటె పువ్వులు దొరుకుతాయి, కొంటె జాగలు దొరుకుతాయి. కానీ ఎనభై ఆవిడమైన ఎన్నగానత్తదా, తొంభై ఆవిడమైన తోడగానత్తదా చెల్లెలా. నేను నీ తోడు వాసిపోతా ఉన్నా, నీకు ఎన్నడానికి రాకపోయిన చెల్లె,
రామ రాఘవ రామ రామ వే రాఘవ రామ.
ఏడాది కుక్కనాడేవా
ఆ రామ వే రాఘవ రామ.
రాకిట్ల పండగ వస్తేనా
ఆ రామ వే రాఘవ రామ.
నాకు ముగ్గురు అన్నదమ్ములు, నేను ముగ్గురు ఇళ్ళల్లో పోవాలి. నేను ముగ్గురికి రాగిడి పెడితే నాకు మూడు చీరలు వస్తాయి అనుకోని నువ్వు నా ఇంటికి వచ్చినాడే చెల్లెలా, ఓ చెల్లె రమ్మని నీ కాళ్ళకు నీళ్ళిచ్చి నీ కట్ట సుఖం అడిగి చెల్లె కురుచుండ పీటేసి నా చేతికి నువ్వు రాకిడి కడితే ఓ చెల్లె రమ్మని నీకు చీర పెట్టింది అవ్వా. చీర పెట్టే అన్న నేను పోతాను చెల్లె, నువ్వు భూమి మీద ఉన్నన్ని రోజులు నా ఇంటికి వస్తా వరకున్నా ఇవాళ నేను నవంత్రాలని అన్నను పోతాను చెల్లె. నాకొక్క కొడుకున్నా నేను చచ్చినా గాని నాకు కట్టే రాకిటి నా కొడుకు కడుతువా అవ్వా.
ఆహా.
నీ చేతి రాకిడి నాకు బాకీ లేదు చెల్లె, నాకు కట్టే రాకిడి నా పోటు కడతావా చెల్లెలా. ఇవాళ నువ్వు అన్నను విలువ నోచుకోలేదు, చెల్లెను విలువను నోచుకోకపోతే నా చెల్లవా. ఇవాళ నీ వదిన ఉంటుంది స్వరూపవ్వా, కొడుకులు లేనిది బిడ్డలు లేనిది. ఇవాళ రేపు పొద్దుగాల నడింట కూర్చొని నా పోటువ చూసుకుంటే పోకాశన్నా ఇవాళ నన్ను ఒంటరి దాన్ని ఏదిపోయినవని నీ వదిన ఎడుతంటేనే అవ్వా.
పుట్టెడు బలగముల ముండను చేసి
ఎడవ కానీ తీర చెప్పలేవా,
రామ వే రాఘవ రామ.
ఎడవ కానీ ధైర్యం చెప్పావా.
రామ వే రాఘవ రామ.
ఈ పుట్టెడు బలగవులా ఇవాళ ఓ భార్య స్వరూపవ్వా, నీ దండ వస్తారా నీ తోడు వాసిపోతారా, ఈ నడవంత్రాల నిండు ముండలు చేసిపోతానని అవ్వా. నీ కూరడు కుంకుమ గోదాట్ల కలిపినా లారి నీ బొట్టు అడవిలో కలిపిపోతానా. నేను ఉన్నన్ని రోజులు నీకు సాధ కాకపోయినా నువ్వు కూర్చున్న కాడికి నీకు ఆకలైతుందంటే నీకు తోడబుట్టిన అన్నోలే నీకు పల్లె ఊరల్లో వేసుకొని వచ్చి అవ్వా నీకెంత ఆకలి అవుతుందని అన్నం తినదాకా నేను బదిలాడేదాన్ని అవ్వా. బాగిలేని భరతనావా
రామ వే రాఘవ రామ.
బండల్లా కలిసిపోతా ఉన్నా.
రామ వే రాఘవ రామ.
ఇంకా కొన్ని రోజులు నేనైనా
రామ వే రాఘవ రామ.
నేను భూమి మీద బతికి ఉండనా?
ఉండరావా రామ వే రాఘవ రామ.
నీకెంత తీర ఉండు, నీకెంత ధైర్యం ఉండు, ఇవాళ నలుగుట్ల నీ బతుకు నాదాను చేసిపోతానా, పది మందిని నీ బతుకు పచ్చతనం చేసిపోతానే అవ్వా.
ఆ
నువ్వు ముగ్గురున్న కాడికి ముచ్చట ఓ కన్నడా, నలుగురున్న కాడికి నవ్వటానికి ఓ కన్నడా, ముగ్గురున్న కాడికి నువ్వు ముచ్చట పోతే సరూపకు భర్తీ లేడా, ముండకు ముచ్చటే వందా అని నిన్ను ముందు ముచ్చట పెడతారు, వెనక దగ్గర పెడతారే అవ్వా. మన వాడ మీదనో మన చుట్టాలు ఇళ్ళల్లా ఎవరన్నా పండుగ చేసుకుంటా వాళ్ళ ఇంటికి పోతే మన అందరికి బొట్టు పెట్టుకుంటా నీ దగ్గరికి వచ్చేసరికి సరూపకు భర్తీ లేడా, సరూపకు బొట్టెందుకు పెట్టాలా అని నీ దగ్గరికి వచ్చిన వాళ్ళు మర్రిపోతుంటే గానాడు నీకు నీ నాది కచ్చి తలదించుకోని నా ఇంట్లోకి వచ్చి నా పోటువ చూసుకుంటాను బాధపడతావా అవ్వా.
ఆహా
గా తండ్రి కాదన్న ప్రాణము అంగా ఓ వదినేలచ్చవ్వా మరదలా స్వరూపవ్వా, నేను ఇవాళ మరదిని పోతానా ఓ వదిన లచ్చవ్వా, నేను భూమి మీద ఉన్నన్ని రోజులు నీకు ఎక్కడ కనబడ్డా మరిది కాదు నాకు తోడ పుట్టిన తమ్ముడోలే నువ్వు చూసుకునేదే అవ్వా.
ఓ వదిన లక్ష్మి, మరదల స్వరూప,
ఆహా
నీ చేతి బుక్కెడు అన్నము నాకు బాగా తిరుగుతుంది, నీ చెల్లె ఉంటుంది, కొడుకు కొమ్మరు లేనిది, బిడ్డ పాపలు లేనిది, ఒక్కది ఒంటరి దాన్ని చేసి పోతానా. నువ్వు పొద్దుగాల పోయి ఓ చెల్లె అన్నం తిన్నవా, నీకు ఆకలి అవుతుందా, నీకు పల్లె అన్నం వేసుకొని వచ్చి ఇస్తాను తినమని నీ చెల్లె చేతికి వన్నడా అవ్వా.
ఆహా
గా తండ్రి కాసన్న ప్రాణం అంగా అన్న పిల్లలాది కచ్చిళ్ళు, తమ్ముని పిల్లలాది కచ్చిళ్ళు, ఓ కొడుకులారా ఇవాళ నేను పోతాను, మీ చిన్న బాబును పోతానా, అన్న కొడుకులైనా నాకన్న కొడుకులని ఒక్కనాడు మిమ్ములానొచ్చి నోట మాట లేదు నాన్న.
ఆ
ఇక బాకిలేని వాణ్ణు
బాగిలేని అన్న బండల్లా కొడుక నేను కలుతా ఉన్నా.
బండాల కొడక నేను కడతా ఉన్నా, ఇవాళ నేను చచ్చిపోయిన తర్వాత నా చిన్న బాబే లేడని రా కొడుక, నా ఇల్లు మరవకుండ్లి, నా తవ్వ మరవకుండ్లిరా నానా, మీరు తప్ప నాకు బలగం ఎవరున్నారు, మీరు తప్ప నాకు చుట్టాలు ఎవరన్నా ఉన్నారా కొడకా? ఇవాళ మీ చిన్నమ్మ చిన్న బాబును దాచుకొని నడింట కూర్చొని మీ చిన్నమ్మ ఎడతంటే, ఓ చిన్నమ్మ నువ్వెందుకు బాధపడతాను, చిన్న బాబు లేకుంటే నువ్వు కొడుకులము కాదా, మేము లేవా అని మీ చిన్నమ్మకు తీర చెప్పుల్ని మీరు ధైర్యం చెప్పుల్ని రా కొడుకా.
ఆహా
గా తండ్రి కాసన్న ప్రాణం మోహంగా సడ్డకుని పిల్లలు ఆదికి రాలేదా? ఓ బిడ్డ అరుణవ్వా, ఓ బిడ్డ కుమారవ్వ, ఓ బిడ్డ పద్మవ్వ, నేను బాబును పోతారే బిడ్డు, నాకు బిడ్డలు లేకుండా మీరే బిడ్డలు అనుకున్నా కడుపులా పుట్టకున్నా కన్న బిడ్డలోలే మిమ్మల్ని చూసుకున్ననే అవ్వా.
ఇలా కాశీ వచ్చిన్నాడు కన్న బిడ్డలు.
ఎన్నడన్నా ఒకనాడు నా బిడ్డలు అక్కడున్నారని మీ ఇంటికి వచ్చినాడు బిడ్డలారా, మా చిన్న బాబును కాదంటే మా చిన్న బాబు ఏడ బాధపడతాడు అని ఇవాళ మీకు ఉన్నదంటే నాకు పెట్టి ఓ చిన్న బాబు నాలుగు రోజుల పాటు మా ఇంటికాడుండని నాకు తీర చెప్పేదే బిడ్డలారా.
ఆహా
నేను బాబునా పోతానా నా బాగి తీరే బిడ్డలు,
బాబరావు దానా బాగిరే విడల
గా బిడ్డలకు గా అన్న పిల్లలకు గా తమ్మునే పిల్లలకు కాసన్న చచ్చిపోయిన మతలా అత్తగారింటి కాడ ఉన్న పిల్లలకు తెలిసిన నాడు ఓ నాయనా కాసన్న నీ ప్రారంభమైందా నాయనా, కోడిగుడ్డు విడత తిరిగని కోటి కొల్ల కులాన్ని వాసి మాకంటే ఎక్కువ నీకు చుట్టాలు దొరికిందా నాయనా, మాకంటే ఎక్కువ నీకు బలగం ఏడ దొరికిందే నానా, మమ్మల్ని చిన్న పాపని విరిచేటోళ్ళ మంది ముఖం చూడు అన్నా, మాకు కన్న తండ్రి లేకున్నా మాకు చిన్న బాబు ఉన్నాడని మేమెంతో తీరపడ్డమే నాన్న.
అయ్యో
ఆహా
ఇవాళగా తండ్రి చచ్చిన్నాడు గా బిడ్డలు వచ్చి కన్న పిల్లలు వలె గా తండ్రి సేవ ఎంత పొడుగున్నదో గంత పొడుగు వండుకొని ముఖంలో ముఖం పెట్టి ఓ నాయనా కాదన్నా నేను ఏ లోకం పోయినవే నాయనా, నీ బిడ్డ వచ్చినవే నానా, మాకు ఏ మాట చెప్పి పోతాను, మాకు ఏ తీర చెప్పి నువ్వు అవతల పడతానవే నానా.
ఆహా
పండుగాన పబ్బానా నా చిన్న బాబు ఉన్నాడు, బిడ్డలు లేనోడు కొడుకులు లేనోడు గక్కడి పోతే మాకు చీరలు దొరుకుతాయి, మా చిన్న బాబు దగ్గరికి పోతే మాకు కడుపు నిండా అన్నం పెడతాడు, మాకు నిమ్మతమైన దాకా మాతోటి మాట్లాడతాడని నాయనా మేము మీ ఇంటికి వచ్చిన్నాడు ఓ బిడ్డలారా రమ్మని కాళ్ళకు నీళ్ళు ఇచ్చి మా కట్టం అడిగి మా బాధలు అడిగి మమ్మల్ని అరుచుకునేటోనివే నాన్న.
ఆహా
ఇవాళ మమ్మలా కాదని నీకు మాకంటే ఎక్కువ చుట్టాలు దొరికిందా, మాకంటే ఎక్కువ నీకు బలగం దొరికిందా నాన్న? ఇవాళ చిన్న బాబని విరిచెట్టోళ్ళ మంది ముఖం చూడవన్నవా, మా చిన్నమ్మని ఏ గది చేసి పోతారు, అడవిలాగం చేసి పోతానవా, కోతి సందం చేసి నా చిన్నమ్మ బతుకు చేస్తానవా అయ్యా. ఇంకా తండ్రి ప్రాణం పోంగా బలగానికి మాట చెప్పినాడా, బలగాన్ని వాసనాడు నానా, ఇక బండల్లా ఇల్లు కట్టినాడా. ఇవాళ తండ్రి కాసన్న చచ్చిపోతే కొడుకు పిల్లలు ఉండేపటికే, గా చెల్లె పిల్లలు ఉండేపటికే, సడ్డకుని పిల్లలు ఉండేపటికే, కొడుకులు లేనోడు బిడ్డలు లేనోడు మేం కాకపోతే ఎవరని అందరాకం కలిసి కూరట్ల కలవలు కూడుండి ఇవాళ సత్యనాడు దానం చేసుకొని పదకొండొద్దుల్లా గిట్ల పండుగ చేస్తాంలావా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.